భార్యలు చేయకూడని కొన్ని పనులు. భర్తను గురించి ఎప్పుడు నలుగురిలో మాట్లాడకపోవటం మంచిది. భర్తను గురించి ఎప్పుడు నలుగురిలో మాట్లాడకపోవటం మంచిది. మీ భర్త గురించి మీకు తెలిసిన బలహీనతలు ఉండొచ్చు. వాటి గురించి మూడో వ్యక్తులకు చెప్పే ప్రయత్నం అస్సలు చేయకండి. చాల మంది స్త్రీలకు కుటుంబంలో చిన్న విషయాలకు వెంటనే పుట్టింటికి చెప్పుకుంటారు. అది అంతటితో ఆగితే సరి కాని వాళ్ళు సమయం చూసుకొని భర్త దగ్గర ప్రస్తావించే ప్రయత్నం చేస్తారు. అలా చేస్తే మీ భర్త పరువు పోతుంది. మీ అవసరం కోసం మీ కోరికల చిట్టా తెరవడానికి శృంగారాన్ని అస్సలు వాడకండి. మీ మీద చెడు భావం కలిగే అవకాశం ఉంటుంది. మీ ఇద్దరి మధ్య ఏదైనా చిన్న మనస్పర్ధలు వచ్చినప్పుడు మీకు ఆ విషయమై పశ్చాత్తాపం ఉంటే మీరే ముందు క్షమాపణ చెప్పండి. ఎక్కువ మంది భార్యలు భర్తలను తిట్టేది డబ్బు విషయం దగ్గరే కాబట్టి తిట్టి కసురుకునే కన్నా అతనితో కూర్చుని ఒక ప్రణాళిక సిద్ధం చేసుకోండి. ఎప్పుడైనా బయటి విషయాలు ఒత్తిడి వల్ల మీ భర్త చాలా కోపంగా ఉంటే అతన్ని ఒంటరిగా వదిలేయండి. లేదంటే ఆ కోపం మీపై చూపించేస్తే మీరు హర్ట్ అవుతారు. భర్త ఇంట్లో లేని సమయంలో తమ ఫ్రెండ్స్ను ఇంటికి పిలవకూడదు. ముఖ్యంగా అబ్బాయిలను అస్సలు పిలవకూడదు. ఇలా చేస్తే అనుమానం వచ్చే అవకాశం ఉంటుంది. భర్త ఇంట్లో లేని సమయంలో భార్య ఎక్కువగా ఫోన్లో గంటల తరబడి మాట్లాడకూడదని గుర్తుపెట్టుకోండి. అలాగే భర్త పనికి వెళ్ళి వచ్చేసరికి భార్య బిజీగా ఉండకూడదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.